గడిచిన 2 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా కురుస్తున్నటువంటి వర్షాల వలన జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తున్నాం మనం. ఎన్నో ప్రాంతాలు నీట మునిగిపోయాయి. ఖమ్మానికి కనీవి ఎరుగని రీతిలో వరద ఉధృతి వచ్చి ఈ ప్రాంతం కూడా మునుగుతుందా అనుకునే విధంగా మరి ఎన్నో ప్రాంతాలు ముప్పుకు గురయ్యాయి. మనం చూస్తున్నాం, తాటి చెట్టు ఎత్తు నీళ్లు ప్రవహిస్తున్నాయి. మరి అదేవిధంగా ఎన్నో ఇళ్ళు నీళ్ళల్లో మునిగిపోయి 2 అంతస్తులు 3 అంతస్తులు కూడా నీళ్ళల్లో మునిగిపోయాయి. చిన్న పెద్ద అనేటువంటి ఏ తేడా లేకుండా ప్రతి ఇల్లు నీటిలో మునిగిపోయి మన నిరాశ్రయులైట మనం చూస్తున్నాం. ఖమ్మం పట్టణాన్ని అనేక మరి క్యూసెక్కుల నీరు చుట్టుముట్టి మరి నాశనం చేస్తుండడం మనం గమనిస్తున్నాం. అదేవిధంగా విజయవాడలో కూడా మరి అనేక ప్రాంతాలు నేడు నీట మునిగి ఉన్నాయి. ఇల్లు నీళ్ళల్లో కట్టుకున్నారా అన్నట్టుగానే ఎన్నెన్నో పెద్ద పెద్ద భవంతులు నీళ్ళల్లోకి మరి మునిగిపోయి రవాణా సౌకర్యం లేక ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి రాలేక, బయట ఉన్న వాళ్ళు ఇంట్లోకి రాలేక, మరి వీధుల్లోకి రాలేని పరిస్థితుల్లో మరి నిరాశ్రులైపోయి అనేక ఇబ్బందులు గురవుతూ మనం చూస్తూనే ఉంటున్నాం. ఇవన్నీ కూడా నేడు అనేక రకాల ప్రసార మాధ్యమాల ద్వారా మనం గమనిస్తున్నాం. ఇవన్నీ చూస్తుంటుంటే దేవుని యొక్క మాటల్లో బైబిల్ గ్రంథంలో నోవహు కాలం నాటి జలప్రళయాన్ని మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు కూడా ఇంతే నెమ్మదిగా ఉందనుకున్నటువంటి రోజులో మరి ఏమీ జరగదని అనుకున్నట్టు వారు మరి నోవాహు చేత హెచ్చరించబడుతూ తన చేత నిర్మించబడేటువంటి ఆ పెద్ద ఓడలోనికి రాండాన్ని మరి రండని నోవాహు ఆహ్వానించినప్పుడు కూడా వారు ఎవరు రాకపోవడం, మరి దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున ఆయన రెండేసి మరి జతల చొప్పున ప్రతి జాతిలో కూడా జతలు జతల చొప్పున జంతువుల లోపలికి చేర్చి దేవుడు మరి ఆకాశ తుమ్ములు తెరిపించి జలప్రళయాన్ని రప్పించినప్పుడు వారందరూ నాశనం అయిపోవడం మనం గమనించాం. వీరు కూడా నేడు మనలాగానే అనుకున్నారు, ఏమీ రాదులే, ఏమీ జరగదులే అని. కానీ ఆ ఓడ నీళ్ళల్లోకి తేలి మరి గొప్పదైన ప్రవాహంలో వారందరూ కూడా మునిగిపోవడం మరి దేవుని యొక్క గ్రంథము మనందరికీ బోధిస్తూనే ఉంది. నేడు కూడా ప్రజలకి ఇలాంటివి చూస్తున్నప్పుడు దేవుని మాటలు గుర్తుకు రావాలి. వీరెవ్వరు కూడా సిద్ధపడలే, వీరెవ్వరికి కూడా సిద్ధపడటానికి అవకాశము ఆ రోజు నోవాహు సమాజంలో జరిగినట్టుగానే ఏ అవకాశం లభించలేదు. కేవలం నిమిషాల్లోనే సమస్తాన్ని పోగొట్టుకున్నారు. బట్టలు కట్టుకుంటున్న బట్టలతో బయటకు వచ్చేసారు. సమస్తాన్ని మరి కోల్పోయి నిరాశ్రయాలైపోయి రోడ్ల మీద చేరటం మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఊహించినటువంటి పరిణామాలు. ఇవన్నీ కూడా ఎవరు ఆశించని ఊహించనివి జరిగినట్లుగా మనం చూస్తున్నాం. మరి దేవుని రానున్న తీర్పు దినం కూడా అంతే ఉండబోతుంది. మనిషి కుమారుని యొక్క రాకడ కూడా ఇలానే సంభవించనుంది.
అకస్మాత్తుగా అనుకోని విధముగా దొంగ వచ్చినట్లుగా, మరి ఏ జామున దొంగ వచ్చునో ఎవరికి తెలియదన్నట్లుగానే ప్రభు రాకడ కూడా ఆకస్మికంగా సంభవించి మనందరం తీర్పును ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తే మనము మన సిద్ధపాటును గురించి ఒక్కసారైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాగనే జరగనుందేమో, ఇలాగనే రానుందేమో, ఇలాగనే మరి ఆకస్మికంగా అనుకోని రీతిగా సంభవించనుందేమో. కాబట్టి మేల్కొందాం, జాగ్రత్త పడదాం, సిద్ధపడదాం, దేవుని రాకడ కొరకు ఎదురు చూద్దాం.